బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా, ఉద్యమకారునిగా పనిచేసి బీఆర్ఎస్కు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో నేడు వారితో పాటుగా వారి యొక్క అనుచరులు, సహచరులు, మిత్రులతో కలిసి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న ఆరూరి రమేష్ గారికి స్వాగతం పలుకుతూ వారిని కండువాతో వారిని పార్టీలో చేర్చుకోవాల్సిందిగా గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. మిగతా లిస్ట్ రవి, సారీ మిగతా లిస్ట్.
మిత్రులందరికీ నమస్కారం. వరంగల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, వర్ధన్నపేట నుంచి 2 సార్లు బీఆర్ఎస్ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి ఆరూరి రమేష్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, వారితో పాటు జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మాజీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక బాధ్యతలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మిగతా వాళ్ళు వరంగల్లో చేరుతారు కాబట్టి కొంతమంది ప్రముఖులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నేను వారికి రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ ధర్మారావు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు విజయరామారావు గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, ఇటీవలనే వర్ధన్నపేట నుంచి పోటీ చేసినటువంటి కొండేటి శ్రీధర్ గారు, మాజీ శాసనసభ్యులు జైపాల్ గారు, మాజీ శాసనసభ్యులు వన్నాల శ్రీరాములు గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి జిల్లా పార్టీ శాఖ అధ్యక్షులు వరంగల్ గంటా రవికుమార్ గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు, దశమంత్ రెడ్డి గారు జనగాం జిల్లా అధ్యక్షులు, నిషీధర్ గారు భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ప్రదీప్ రావు గారు వరంగల్ బీజేపీ అభ్యర్థిగా ఇటీవలే శాసనసభ పోటీ చేశారు పెద్దలు. డాక్టర్ కాళీప్రసాద్ గారు పరకాల నుంచి పోటీ చేశారు. రామ్మోహన్ రెడ్డి గారు పాలకుర్తి నుంచి పోటీ చేశారు. ఇంకా అనేక మంది పెద్దలు, రాజమౌళి గారు, విజయచంద్ర రెడ్డి గారు, సమ్మిరెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారు, రంజిత్ గారు, ప్రభాకర్ గారు, రాజేశ్వర్ గారు, సత్యపాల్ గారు, ఇంకా అందరి పేర్లు తీసుకోవడం లేదు. నాకు డాక్టర్స్ మీటింగ్ ఉంది కాబట్టి నేను వెళ్ళాలి. వచ్చినటువంటి పార్టీలో చేరినటువంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు దేశంలో మన రాష్ట్రంతో సహా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల ఒక సానుకూలమైనటువంటి వాతావరణము దేశంలో ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితి గతంలో దేశంలో ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా లేదు. అందులో మూడోసారి, మొదటిసారి 270 స్థానాలుంటే రెండోసారి 302 స్థానాలతో నరేంద్ర మోడీ గారు ప్రజల యొక్క ఆశీస్సులతో బలాన్ని పెంచుకోవడం జరిగింది. ఈసారి మూడోసారి 370 స్థానాలు భారతీయ జనతా పార్టీకి స్వతంత్రంగా రావాలని, ఎన్డీఏతో భాగస్వాములతో కలిపి 400 స్థానాలు రావాలని ఏదైతే ప్రధానమంత్రి గారు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, దేశ ప్రజల ఆకాంక్ష కానీ ఈరోజు మనకు తెలుస్తాం. ఈ రకంగా మూడోసారి మెజార్టీ పెంచుకోవడం అనేటువంటిది మరి ఒక దేశ చరిత్రలోనే మొదటిసారి అని సందర్భంగా మనం చేస్తాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాల విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నాం. దేశ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి క్రిటికల్ ఇష్యూస్ అన్ని కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాం. మౌలిక వసతులు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నుంచి మొదలు పెడితే జాతీయ రహదారులు కానీ, ఎయిర్వేస్ కానీ, రోడ్ వేస్ కానీ, వాటర్ వేస్ కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నంత వేగవంతంగా ఈ పనులు గతంలో ఎప్పుడు కూడా మనకు కనిపించదు. దేశ ప్రజలకు సంబంధించి వాళ్ళ సంక్షేమం కోసం ఒక పేదవాడి టాయిలెట్ నుంచి మొదలు పెడితే, ఒక పేదవాడికి వంట గ్యాస్ కనెక్షన్ నుంచి మొదలు పెడితే, ఒక పేదవాడికి బ్యాంక్ అకౌంట్ నుంచి మొదలు పెడితే, ఒక గ్రామ పంచాయతీలో ఇంటర్నల్ రోడ్డు నుంచి మొదలు పెడితే, ఒక గ్రామ పంచాయతీలో పారిశుద్ధ కార్మికులకు రోడ్లకు మొదలు పెడితే, ఒక గ్రామంలో ఉన్నటువంటి పేద పిల్లలకు మిడ్ డే మీల్కి సంబంధించినటువంటి పథకం నుంచి మొదలు పెడితే, స్కూల్ పిల్లలకు సంబంధించి టెక్స్ట్ బుక్స్ కానీ యూనిఫామ్ నుంచి మొదలు పెడితే, చంద్రమండలంలో చంద్రయాన్ పంపించేటువంటి కార్యక్రమం వరకు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పరిపాలన దేశంలో జరుగుతుంది. అన్నిటికంటే మించి కాంగ్రెస్ హయాంలో, యూపీఏ హయాంలో 10 సంవత్సరాలలో 12 లక్షల కోట్ల రూపాయలు అవినీతి కుంభకోణాలు జరిగాయి, దోపిడీ చేయడం జరిగింది. కానీ ఈరోజు గర్వంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేమందరం కూడా ఈరోజు గర్వంగా గుండె మీద చేయి పెట్టుకుని చెప్పే సత్తా మాకుంది. 9.5 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనలో ఒక్క రూపాయి పొరపాటు చేయకుండా మమ్మల్ని విమర్శించేటువంటి పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారు అవినీతి పరుడు, కేంద్ర మంత్రులు అవినీతి ఈ ప్రభుత్వం అవినీతి అని అనడానికి వీలు లేకుండా నీతి నిజాయితీతో పనిచేసినటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనం చేస్తాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిపి 400 స్థానాలు సంపాదించే దిశలో ముందుకెళ్తా ఉంది. మొన్న telangana లో ఉన్నారు భారత ప్రధానమంత్రి, నిన్న telangana లో ఉన్నారు భారత ప్రధానమంత్రి, ఈరోజు ఆంధ్రాలో ఉన్నారు. రేపు మళ్ళీ జగిత్యాలలో జరిగేటువంటి ఉదయం 11 గంటలకు జరిగేటువంటి బహిరంగ సభలో మళ్ళీ భారత ప్రధానమంత్రి గారు మళ్ళీ telangana కు రాబోతున్నారు. దక్షిణ భారతదేశంలో ఈసారి భారతీయ జనతా పార్టీ అనూహ్యమైనటువంటి విజయాలు సాధిస్తుంది. telangana లో ఈసారి ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో సాధిస్తాం. మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ఉదయమే నేను సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పాను. నేను ఇది నా బర్త్డే కాదు, నాకేందుకు శుభాకాంక్షలు చెప్పాను. లేదు, దీనికోసం కాదు, మీరు ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధించబోతున్నారు. ఆయన షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్, రాష్ట్రంలో షెడ్యూల్ క్యాస్ట్ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఎన్నడూ జనరల్ ఫోన్ చేయడు. ఆయన ఫోన్ చేసి ఏదైనా ఇనాగ్రేషన్స్ ఉన్నాయా లేకపోతే ఏదైనా అనుకున్నాను, కానీ ఫోన్ చేసి శుభాకాంక్షలు అన్నాడు. కాబట్టి వాతావరణం ఆ రకంగా ఉంది. ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో కానీ, ఏ జిల్లాలో కానీ, ఏ మండలంలో కానీ, ఏ గ్రామంలో కానీ, ఏ ఇంట్లో కానీ, ఏ వ్యక్తిని అడిగినా కూడా ఈరోజు ఒకటే మాట, మాకు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఈ దేశానికి రావాలి, మేము నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులము, నరేంద్ర మోడీ గారే నేతృత్వంలోనే దేశం ముందుకెళ్తుంది, దేశానికి భద్రత ఉంటుంది అనేటువంటి భావన ఈరోజు అన్ని వర్గాల ప్రజలు వ్యక్తం చేస్తా ఉన్నారు.
telangana లో కూడా మనం చూస్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో అనేక మార్పులు వచ్చాయి. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వచ్చేటువంటి ఎన్నికల్లో పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. టీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత ఈరోజు telangana కు లేదు. 10 సంవత్సరాలుగా లక్షలాది మంది telangana ఉద్యమకారులు త్యాగాలు చేసి, పోరాటాలు చేసి telangana తీసుకొస్తే పూర్తిగా ఒక కుటుంబ కబంధ హస్తాలలో telangana ను బలి చేశాడు కేసీఆర్. telangana ప్రజలందరూ కూడా కుటుంబానికి బానిసలుగా ఉండాలనేటువంటి ఆలోచనతో కేసీఆర్ telangana ను ఏ రకంగా మరి పరిపాలన చేశాడో, ఓ అహంకారపూరితమైనటువంటి పరిపాలన, ఒక నియంత్రపూరితమైనటువంటి పరిపాలన, ఒక అవినీతి పరమ పరిపాలన, ఒక నిజాంలాగా పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన ఈరోజు కేసీఆర్ చేశాడు. కాబట్టి telangana ప్రజలందరూ కూడా ఈరోజు టీఆర్ఎస్ ఓడించారు. ఈరోజు చూస్తా ఉన్నాం మనం, కేసీఆర్ కుటుంబ సభ్యురాలు కవిత గారు ఢిల్లీలో ఈరోజు ఈడీ ముందు దర్యాప్తు ముందు నిలబడింది, అరెస్ట్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కుట్ర చేసి కవితను అరెస్ట్ చేసిందని. భారతీయ జనతా పార్టీకి కానీ telangana రాష్ట్రానికి కానీ కవిత గారి కేసుతో ఏ రకమైనటువంటి సంబంధం లేదు. ఈ కేసు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసు ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేసు. ఈ కేసుకు telangana కు ఏ రకమైనటువంటి సంబంధం లేదు, రాజకీయాలకు అసలే సంబంధం లేదు. ఏమైనా telangana ప్రజలకు మేలు చేయడం కోసం ఢిల్లీలో బీరు బ్రాండ్ వ్యాపారం చేయడం కోసం వెళ్ళారా? కేసీఆర్ కుటుంబ సభ్యులు చెప్పారు. telangana కు మేలు చేయడానికో telangana ప్రజలకు మేలు చేయడం కోసం వెళ్ళారా? వెళ్ళింది వారు, వ్యాపారం చేసింది వాళ్ళు. మరి తీగ లాగితే డొంక కదిలినట్టు ఢిల్లీలో ఆపు ప్రభుత్వం చేసినటువంటి అక్రమ లిక్కర్ వ్యాపారం పైన అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము దర్యాప్తు చేస్తే సిబిఐ అనుకోకుండా కవిత గారి పేరు వచ్చింది. అనుకోకుండా కవిత ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టుగా వార్తలు చూస్తా ఉన్నాం. దానికి భారతీయ జనతా పార్టీకి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాం. ఎవరు రమ్మన్నారు వారు ఢిల్లీకి? ఎవరు బీరు బ్రాండ్ వ్యాపారం ఎవరు చేయమన్నారు కవిత గారిని? ఎవరిని ఉద్ధరించడం కోసం పోయారు? telangana ఉద్ధరించడం కోసం పోయారా? telangana దోచుకున్నది మీ కుటుంబం సరిపోదని ఢిల్లీకి వెళ్ళారా? ఢిల్లీలో కూడా దోచుకుందామని చూస్తున్నారా?
ఈరోజు మళ్ళీ ధర్నాలు చేస్తారు, ప్రధానమంత్రి దిష్టి బొమ్మలు తగులు పెడతారు. మీకు చేతులు ఎలా వస్తుంది అని అడుగుతా ఉన్నాను. కనీసము సిగ్గు అనిపించడం లేదా మీకు? మీరు చేసే వ్యాపారం ఏంటి, అందులో అక్రమాలు ఏంటి, దానికి ధర్నాలు ఎందుకు, ప్రధానమంత్రి దిష్టిబొమ్మ ఎందుకు, బీజేపీ ఎందుకు విమర్శిస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? లెంపలేసుకొని కోర్టు ముందు దోషిగా నిలబడి కోర్టు ఏ తీర్పు చెప్తే ఆ తీర్పు మేము మరి నిలబడి ఉంటామని చెప్పాలి. కానీ ఈరోజు రాజకీయపరమైనటువంటి ఉపన్యాసాలు ఇస్తాం. telangana రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి కానీ, telangana రాష్ట్ర ప్రజలకు కానీ, telangana రాష్ట్రానికి కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ ఏ రకమైనటువంటి సంబంధము ఈ కేసులో లేదు. నేను ఇప్పుడే ఇంటర్వ్యూ చూశాను. నువ్వు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావని అడిగారు రిపోర్టర్లు. మొట్టమొదటి ఎజెండా అయిపోయింది, నేను మద్యం నిషేధిస్తా అని చెప్పారు లిక్కర్ కవిత గారు. ఇప్పుడు నేను చూశాను, నువ్వు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావమ్మా telangana లో, మీ నాన్న తర్వాతనో లేకపోతే మీ అన్న తర్వాతనో నువ్వు ముఖ్యమంత్రి అయినావు అనుకో, ఏం చేస్తావంటే నేను మద్యాన్ని నిషేధిస్తా అని చెప్పారు కవిత గారు. మరి ఢిల్లీలో పోయి మద్యం వ్యాపారం చేసి telangana లో బెల్ట్ షాపులను పెట్టి, నేను ఆ మధ్యలో మునుగోడు విలేజ్లో పోయి ఎంక్వైరీ చేశాను. ఒక ఊళ్ళో 16 బెల్ట్ షాపులు ఉన్నాయి. బస్తీ బస్తీకో బెల్ట్ షాపు, బెల్ట్ షాపులు పెట్టి విపరీతంగా telangana ప్రజల రక్తాన్ని తాగినటువంటి చరిత్ర ఆ రోజు టీఆర్ఎస్ పార్టీది. అదే వ్యవహారము ఈరోజు కాంగ్రెస్ హయాంలో కూడా అదే సాంప్రదాయము, అదే దోపిడీ, అదే రక్తం తాగేటువంటి కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ హయాంలో కూడా telangana లో జరుగుతూ ఉంది. ఢిల్లీకి వెళ్ళి కేజ్రీవాల్తో కుమ్ముక్కై మధ్య దళాలను పెట్టుకొని బినామీ పేర్లతో వ్యాపారం చేస్తున్నట్టుగా ఈరోజు వీడియోలో చూస్తూ ఉన్నాం, టీవీలలో చూస్తూ ఉన్నాం. వ్యాపారం చేయడానికి వెళ్ళింది మీరు, అక్రమాలకు పాల్పడింది మీరు, ఆపు ప్రభుత్వంతో కుమ్ముక్కైంది మీరు, బినామీ పేర్లతో వ్యాపారం చేసింది మీరు, సెల్ ఫోన్లను ధ్వంసం చేసింది మీరు, సాక్ష్యాలను దెబ్బతీసే ప్రయత్నం చేశారు మీరు, మనీ లాండరింగ్ పాల్పడ్డది మీరు. విమర్శలు భారతీయ జనతా పార్టీ పైన. నిన్న చూశామొన్న విచారణ సంస్థలను బెదిరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతా ఉంది, ఈడీ మోడీ ఒకసారి వస్తారు.
నరేంద్ర మోడీ గారు ఒకటే నిర్ణయం తీసుకున్నారు. అది ఏ కుటుంబమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, కేంద్ర ప్రభుత్వ పరిధిలో మాకున్నటువంటి అధికారాల మేరకు అవినీతి జరిగితే అది భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, మరో పార్టీ కార్యకర్త కానీ, అది ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, వ్యాపారస్తులు కానీ ఎవరైనా వదిలే సమస్య లేదు. ఖచ్చితంగా దేశంలో అవినీతి పరులకు శిక్ష పడే విధంగా మా ప్రభుత్వము చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మరి వ్యవహరిస్తున్న విషయాన్ని ప్రధానమంత్రి గారు పదే పదే చెప్పిన విషయాన్ని నేను స్మరిస్తున్నాను. వచ్చినటువంటి ఆరోపణలు నిజమా కాదా, లేకపోతే మీ పిఏలు, లేకపోతే కవిత గారికి పిఏలుగా, కవిత గారికి ఏజెంట్లుగా, బినామీ పేర్లుగా, కవిత పార్ట్నర్స్గా, బినామీ పార్ట్నర్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రూవర్గా మారి అనేక వివరాలు ఇచ్చారు. అది పేపర్లో చూస్తున్నా, మాకెవరు తెలియదు కూడా, టీవీలో ఇప్పుడు కూడా వస్తూ ఉంది, వార్తలు వస్తూ ఉన్నాయి అప్రూవర్గా మారారని, వాళ్ళు అనేక రకాల వివరాలు ఇచ్చారని, దాని మీద ఈరోజు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పరిణామాల నేపథ్యంలో అవసరమైనటువంటి అన్ని ఆధారాలను సమకూర్చుకొని మేము దర్యాప్తు చేస్తా ఉన్నామని ఈడీ చెప్పింది. అది కూడా టీవీలో చూశాను నేను. కాబట్టి దీనిపైన నేను telangana ప్రజలకు స్పష్టంగా మనవి చేయదలుచుకున్నాను. ఇది పార్టీకి సంబంధం లేదు, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇది ఒక్కటి అవినీతి కుంభకోణాల మీద జరుగుతున్నటువంటి దర్యాప్తులో భాగంగా కవిత గారిని కూడా ఈరోజు మరి ఇన్వెస్టిగేషన్ విచారణ నిమిత్తం వస్తే సహకరించకుండా అనేక రోజులుగా ఇబ్బంది పెట్టి చివరికి ఈరోజు అరెస్ట్ కావడం జరిగింది. కాబట్టి telangana ప్రజానీకమా, భారతీయ జనతా పార్టీకి ఈ కేసులో ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి కక్ష సాధింపు అనేటువంటిది లేదు. కాబట్టి దీనిపైన చట్టం తన పని చేసుకుంటుంది. Law will take its own course. ఇది బీజేపీకి సంబంధం లేని అంశము. ఈడీ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, దానికి అన్ని రకాల హక్కులు ఉన్నాయి. వాళ్ళకున్నటువంటి చట్ట పరిధిలోనే ఈడీ దర్యాప్తు చేస్తా ఉంది. ఇది liquor case, beer brandy case, Delhi ప్రభుత్వానికి కేసు, ఢిల్లీలో జరిగినటువంటి అక్రమాల కేసు. కాబట్టి ఆ దిశలోనే ఈ దర్యాప్తు జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు దీని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
చాలా మా కాంగ్రెస్ పార్టీ మధ్యాహ్నం మళ్ళీ కాంగ్రెస్ విషయంలో మాట్లాడతాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 100 రోజుల్లో మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తాము, అవినీతి పైన చర్యలు తీసుకుంటాము. ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు ఇంతవరకు. అవినీతి కుంభకోణాలకు సంబంధించి ఒక్క కేసు కూడా చేయలేదు. మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, 9 సంవత్సరాలు బీజేపీ ఏం చేసింది, కేంద్రం ఏం చేసింది. అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వమే సిబిఐ దర్యాప్తు చేయకుండా చట్టం చేసి telangana లో సిబిఐ దర్యాప్తు చేయడానికి వీలేదని చెప్పి చట్టం చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉత్తరం రాసింది ఢిల్లీకి, కాళేశ్వరం మీద దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ రోజు మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఉత్తరం రాశాము, telangana రాష్ట్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తుకు అంగీకరించడం లేదు కాబట్టి మేము చేయడానికి వీలేదని కాంగ్రెస్ పార్టీ ఉత్తరం రాశాం. ఈరోజు 100 సంవత్సరాలు అయింది కదా, సిబిఐ దర్యాప్తు చేయాలని 100 రోజులు అయింది కదా, ఈ 100 రోజుల్లో మరి సిబిఐ దర్యాప్తుకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు రావడం లేదో telangana ప్రజలకు చెప్పాలి. ఈ 100 రోజులు తూతూ మంత్రంగా 6 గ్యారెంటీలు అమలు చేశారు. ఎక్కడంటే ఫ్లెక్సీలలో కనిపిస్తుంది. ఫ్లెక్సీలలో ఇండ్ల ఫోటోలు వేసి ఆ పేద ప్రజలందరికీ ఇండ్లు, హైదరాబాద్లో మెట్రో ట్రైన్ పక్కన మరి రేవంత్ రెడ్డి నిలబడతాడు. అన్ని రకాలుగా ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి ఖర్చు కూడా, ఆ ప్రచారం కోసం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ పథకం మీద ఇంతవరకు ఖర్చు పెట్టలేదు. కానీ విస్తృత స్థాయిలో ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. telangana ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో telangana ప్రజలు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా స్పష్టంగా మరి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి నేను మరొకసారి మనవి చేస్తా ఉన్నాను, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, బడుగు బలైన వర్గాల ప్రజలు భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా మరొకసారి ఆయన ప్రధానమంత్రి నేతృత్వంలో దేశ అభివృద్ధి కోసం, దేశ గౌరవాన్ని పెంచడం కోసం ఆయనకు అందరూ కూడా ఆశీర్వదించాల్సిందే కోరుతా ఉన్నాను. మోడీ కుటుంబంలో అందరూ కూడా సభ్యులుగా చేరాలని కోరుతా ఉన్నాను. ఈరోజు వరంగల్ నుంచి వచ్చినటువంటి మిత్రులు అనేక మంది చేరారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ.
Biggest political party in the world, Guinness record చేరినటువంటి పార్టీ. అటువంటి పెద్ద పార్టీ, పెద్ద కుటుంబంలో మీరందరూ ఈరోజు సభ్యులుగా చేరినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాను. వరంగల్ జిల్లాలో చాలా సంతోషం ఏంటంటే ముఖ్యమైన నాయకులు అందరూ వచ్చారు ఈరోజు, అందరూ వచ్చారు. అన్ని జిల్లాల అధ్యక్షులు, పోటీ చేసిన అభ్యర్థులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున మరి తెలియజేస్తూ రానున్నటువంటి ఎన్నికల్లో వరంగల్ కానీ, మహబూబాబాద్ కానీ, లేక telangana ఉన్నటువంటి 17 సీట్లు కానీ మనందరము ఐకమత్యంగా కలిసికట్టుగా వచ్చేటువంటి ఈ 2 నెలల పాటు ఎండలను లెక్క చేయకుండా దేశం కోసం పనిచేద్దాము. ఈ ఎన్నికలు మరి దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారి చుట్టూ జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిందిగా, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మరి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మనకు తెలుసు, వరంగల్ 1984లో జగ్గారెడ్డి గారు గెలిచారు. మళ్ళీ వరంగల్ కానీ, లేకపోతే మహబూబాబాద్ కానీ, లేక కరీంనగరు, ఇవన్నీ కూడా మళ్ళీ ఈసారి గెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ సీట్లన్నీ కూడా గెలవాలి. 17కు 17 సీట్లు గెలవాలి. హైదరాబాద్ సీటు కూడా మజ్లిస్ పార్టీని ఓడించి బీజేపీ గెలవాలి. అసదుద్దీన్ ఓవైసీని ఓడించి గెలవాలి. కాబట్టి ఒక మంచి వాతావరణము ఈరోజు ఉన్నది. ప్రజలందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి పద్ధతిలో భారతీయ జనతా పార్టీ కోసం ఈరోజు దేశంలోనే కాదు telangana లో కూడా ఆలోచన చేస్తున్నారు. దీనికోసం మనందరం కూడా అంకిత భావంతో కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ రమేష్ గారి నేతృత్వంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయం కోసము రమేష్ గారు కానీ మిగతా కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. నేను ఒకసారి ఫిర్ ఏక్ బార్ అంటే మోడీ సర్కార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్. దేశం కోసం మోడీ అంటే మోడీ కోసం మనం. దేశం కోసం మోడీ, దేశం కోసం మోడీ. ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్. జై శ్రీరామ్.